అలా ఒక రౌండ్ వేసి వస్తా. మెయిన్ చెప్పడం మర్చిపోయా. ఏ hi bro, so how's your experience second fest?
Hi bro, ఏం బాగుంది బాగుంది.
First time వచ్చావు కదా?
ఫస్ట్ ఇయర్ కూడా వచ్చి, కాకపోతే ఫస్ట్ ఇయరే కొంచెం బెటర్ అనిపించింది నాకు సెకండ్ ఇయర్ కంటే.
నిజమరా? నేను ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా.
నిజం, ఫస్ట్ ఇయరే. ఫస్ట్ ఇయర్ మన ఫస్ట్ ఇయర్ ఫెస్ట్ ఫ్రెషర్స్ అన్ని బాగున్నాయి సెకండ్ ఇయర్తో పోలిస్తే.
ఇది
అన్ని ఫ్లాప్ అవుతున్నాయి.
ఇప్పుడు బాగుందిరా. సరే బాయ్ రా.
ఉందిరా ఆల్బిత్ లాగా సెట్ అవ్వని అవ్వకపోని ముందు నేను వేసుకోవాలనుకున్న వేసేసా, ఏమంటావు? సరే బా, మొత్తం చూపిద్దాం.
అరే మెయిన్ ల్యాంటిన్స్ చూసావా?
అదే ఇప్పుడు సాయంత్రం నీకు అర్థం కావట్లా, సాయంత్రం ఉండిద్ది చూడు మామా. సాయంత్రం ఒకసారి తీద్దాం మళ్ళీ, ఓకేనా? మన స్పాట్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి, మర్చిపోయామేమో.
అది చూపించడానికే రా తీసుకెళ్తుంది.
అక్కడ చూపించాము అనుకో, మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం పా, చెప్తా. తినేసి చూస్తాం
ఓ బస్. రే ఇప్పుడు నాకేం తెలీదు, నువ్వే ఎక్స్ప్లెయిన్ చేయాలి characters.
Ace Ace One Piece Portugal Ace.
From which?
వీడు చచ్చిపోతాడు 500 ఎపిసోడ్ల తర్వాత. సారీ రే, గ్రేటెస్ట్ స్పాయిలర్ ఇచ్చేసాను రా.
<laughs> అరే మన ఆడియన్స్ పెద్ద యానిమే చూసినట్టు.
ఓ నో.
అసలు వాడు చూడు, అసలు ఈడే డైరెక్టర్ అన్నట్టు చెప్పాడు అసలు.
వన్ పీస్ ఫ్యాన్స్ కి ఇది, వన్ పీస్ ఫ్యాన్స్ కి ఇది చాలా దగ్గరైన క్యారెక్టర్. లూఫీ బ్రదర్ వీడు, big brother. So Ace is Fire Fist Ace అంటారు nick name. One of the great character ఇది.
ఒక క్యారెక్టర్ కి జీవిత చరిత్ర చెప్పక్కర్లా, ఇంకా చెప్పాలి నువ్వు.
సరే, ఇంకా ఇంకా ఉన్నాయి. That's Pokemon.
అరే అక్కడ మన event ఉందిరా, ఇక్కడ నుంచి వద్దు, అక్కడ నుంచి పద.
Pokemon
మళ్ళీ అక్కడికి వెళ్తే ఆగిపోవాల్సి వస్తుంది.
గనహరెంకో. This is తెలుసుగా, Iran.
నేను చూసా. Yeah bro,
freedom కోసం టైటాన్, అటాక్ ఆన్ టైటాన్స్ లోది ఈరన్ పేరు.
yeah I know.
ఫ్రీడమ్ కోసం ఫైట్ చేస్తాడు. అదిగో మన హాషిరా మా సెంజు, నరుటో ఉజుమాకిలోది.
ఎవరు?
Hashirama Senju, one of the firstest shinobi in the world in of Naruto. ఇది స్పై ఫ్యామిలీ.
అసలు ఒక రేంజ్ లో
ఆనియా అందరి favourite girl. Anya is everyone's favourite in that Spy Family anime. There is పికచ్చు.
Pikachu.
ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మాక్సిమం నాకు తెలిసి. పోకెమాన్ గనహరే కోచి కొట్టేశారు. అది Zoro, our favourite character in One Piece. నాకు పర్సనల్ గా చాలా ఇష్టం జోరో అనేది. జోరో వానా స్టైల్లో అది జోరో అనేది Solo level కాదు, అది జుజుత్సు కైసన్.
Solo Leveling. కాదా? కాదా?
జుజుత్సు కైసన్ ఇది. వీడి పేరు గోజో. గోజో గోజో సాతురో మనోడే ఇటు.
నెక్స్ట్
అదిగో అదిగో అదిగో.
బ్యానర్ ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది చారిజార్డ్ అన్నమాట. మన యాష్ దగ్గర ఉంటది ఫస్ట్.
ఫస్ట్ది. అవును, చారిజార్డ్.
ఇది లూఫీ, లూఫీ మంకీ, ఇది లూఫీ.
లూఫీ తెలుసు.
ఇది ఒబిటో, కాస్త చిరిగిపోయాడులేండి. ఆ యానిమే నేను చూడలేదు, సో నాకు తెలీదు. బాకాహమా అనుకుంటున్నాను. అదిగో నరుటో ఉజుమాకి.
నరుటో.
అదిగో నరుటో ఉజుమాకి ఒక సెన్సే, నరుటో ఉజుమాకి ఒక నాన్న, మినాటో నమికాజే, కకాషి హటకే. అదిగో అందరి favourite
అరే ఒక్క నిమిషం, అరే ఏమైనా అర్థం అవుతుందారా?
వాడు నాకు తెలుసు, వాడి కోపం వచ్చింది వాడికి, నన్ను తిడుతున్నాడు వాడు.
<laughs> ఇందాక నుంచి తిట్టుకున్నా
ఏందేందో చెప్పి తిడుతున్నాడు వాడు.
monkey D Luffy, hockey hockey punch punch,
hockey ఏ క్రికెట్ బాల్ ఫుట్బాల్ खेलता, ఏ ఫుట్బాల్ ప్లేయర్ హై.
అందరి ఫేవరెట్ షిన్చాన్.
తెలుసులే, అది యానిమే కాదు, కాకపోయినా
ఇది కార్టూన్, not anime, but అందరూ
పెట్టారు అంతే.
దీన్ని గేమ్ ఆడుతున్నారు
సో ఫస్ట్ స్పాట్ ఈవెంట్. అరే ఆడదామా?
ఏమాడదు.
ఏం చేయాలి అడుగు.
గేమ్ ఏంది?
గేమా? 20 సెకండ్స్ టైం ఇస్తాము. మీ ఇక్కడ ఉన్నవన్నీ ఒకసారి మెమరైజ్ చేసుకోవాలి, అబ్జర్వ్ చేసి. తర్వాత కళ్ళు మూసి హ్యాండ్ ఉన్న చోట హ్యాండ్ పెట్టాలి, సర్కిల్ ఉన్న చోట ఫిస్ట్ పెట్టాలి. ఎవరు మీ ఇద్దరి మధ్యలో కాంపిటీషన్, ఎవరు ఫస్ట్ గెలిస్తే వాళ్ళు.
మేము కూడా కనిపించచ్చా?
కళ్ళు.
రా బ్రో. బ్రో ఆడదావా?
మీరు చెప్తాడా ఫస్ట్ చార్జ్ సెకండ్ చార్జ్ అంటారా? అలా ఏమైనా
అలా ఏం లేదు, ర్యాండమ్ గా పెట్టేసుకుంటూ లైన్ లో వస్తే మాత్రం ఇస్తాం. ఐఏసీ పేజ్ ఫాలో అవుతుంటే ఎక్స్ట్రా చాక్లెట్.
ఏ ఆడరా.
खेलता एक बार देखेंगे।
నువ్వు ఆడు. సరే
3, 2, 1 స్టార్ట్. కరెక్టే సార్, అక్కడ వరకు ఇంకోటి పెట్టి
అక్క.
మన ఆబిద్ ఇటు ఆడుతున్నాడు, అటేమో జాఫర్ ఆడుతున్నారు. చూద్దాం, ఇద్దరు మారుతున్నారు మరి. ఇదిగోండి జాఫర్ ఇటు, ఆబిద్ అటు. మరి చూద్దాం ఎవరు విన్ అవుతారు.
చూసుకోండి.
ఫస్ట్ అయితే అబ్జర్వ్ చేయాలి ఆ చార్ట్స్ ని. మావాడైతే చేస్తున్నాడు, చూద్దాం ఎవరు కరెక్ట్ కొడతారో. ఇంకా మా వాడటు వీడిటు వీడు చూడండి ఛాలెంజ్ చేస్తున్నాడు.
3, కళ్ళు మూసుకోండి.
3 2
3,
పోయింది మనోడిది పోయింది, వాడిది పోయింది.
సో గాయ్స్, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి. ఇద్దరు ఆడాం. ఆశ ఏంటంటే అపోనెంట్స్ ఇద్దరమే కదా, ఎవరికి ఒకళ్ళు చాక్లెట్ వచ్చింది, ముగ్గురం షేర్ చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే అది రివర్స్ అయిపోయింది.
ఎవరికి రాలా. సరేపా, ఇంకా చాలా ఉన్నాయి చూద్దాం.
పద.
అరే మరి బ్రష్ చాక్లెట్.
సో గాయ్స్, మన ఈవెంట్ అయితే ఎత్తేయడం జరిగింది.
అయిపోయింది గేమ్, చాక్లెట్లు కూడా అయిపోయినాయి, రివార్డ్స్ అయిపోయినాయి. రివార్డ్స్ లేకపోతే ఎవరు ఆడరుగా, అందుకని
అరే అరే ఇద్దరు ఇచ్చారు.
రే నెజుకో,
మెజుకో మెజుకో నుంచి నువ్వు నేర్చుకో.
అరే నెజుకోరా,
Nezuko one of the favourite character in Demon Slayer. ఇది
the first demon to conquer the sunlight.
conquer the sunlight. ఇంకా చాలా ఉన్నాయి నెజుకో గురించి ఏమని చెప్తాం. Cutest character in the anime. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ.
సరే అట్రా. అదెవరు?
వాడు తెలీదు, వాడు టోక్యో ఫైటర్స్ అనుకుంటా, ఏమో ఐడియా లేదంతగా. కాకపోతే ఫైటింగ్ డే, ఫైటింగ్ యానిమే గురించి.
అరే ఈడెవడు
రాఫర్
ఎక్స్ప్లెయిన్ చేయరా? జాఫర్ ఏందిరా?
ఆగు ఆగు ఆగు.
అరే
ఏంది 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 ఏంది?
సో గాయ్స్, అప్పుడప్పుడు పరాజయాలు వస్తూనే ఉంటాయి, పట్టించుకోకూడదు అనమాట. కాకపోతే
ప్రతి ఒక్క దగ్గర అదే పట్టించుకోకూడదు. అరే బాగుంది, మళ్ళీ ఆడదాం ఒకసారి తర్వాత.
ఇందాక నుంచి పరాజయాలే
అరే గెలుస్తాం అనుకున్నాను తెలుసా.
చేయి చూసారా? నేను రా బాబు. కాకపోతే ముందు పర్సనాలిటీస్ చూసుకోవాలి కదా.
అవును అవును, అక్కడ యాంటీ ఉన్నాడు లాస్ట్లో, ఆడు బాగా ఆడాడు.
మెస్సే
సరే పదండి వెళ్దాం, కవర్ చేద్దాం, మళ్ళీ ఆడదాం. ఇది వచ్చి సాయంత్రం దాకుంటే బాగుండు.
సరే
ఇది
ఉంటుందిలే maximum. So tug of war అనమాట.
బాగుంది గేమ్.
అరే రే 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 లాగేస్తున్నారు రా అటువైపు.
వాళ్ళు వదలడం అన్న ఇట్ట మధ్యలో వదలడం ఆలస్యం.
నన్నే రా బాబు. అరే నేనేంటి వెనకాల ఆహా, ఫస్ట్ చాలా ట్రై చేసా లైన్కి ఇటువైపు ఉందామని, అవ్వలా.
నువ్వు వెళ్ళిపోయావు తెలుసా. ముందు మనం లాక్పోయినా పర్లేదు కానీ వాళ్ళ తెల్లకూడదు. మళ్ళీ వాడదాం
So guys, tug of war సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయిపోయి గ్రౌండ్కి వచ్చామన్నమాట.
ధైర్యంగా ఫెయిల్ అయ్యి ఛాతీలు లేపుకొని ధైర్యంగా బయటకు వచ్చాం ఇప్పుడే. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు లూజర్స్ కాదు.
సో ఇక్కడేమో స్పోర్ట్స్, ఇది మనం ఆడలేం, ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నారు. ఇక్కడ గర్ల్స్ డాజ్ బాల్ ఆడుతున్నారు. So let's go to another event.
సో గైస్, టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 5:27 అయింది. ఇంకా ఇంట్రామ్యూరల్స్ అవ్వలేదు. స్పోర్ట్స్ దగ్గర ఆడుతున్నారు ఇంకా. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు వసీం అండ్ జాఫర్ అన్నయ్య పిలిస్తే బయటికి వెళ్ళినట్టున్నారు. అది వస్తున్నాడు జాఫర్ గాడు. అదిగో అన్నయ్యతో మాట్లాడుతున్నాడు జాఫర్, సారీ వసీం, జాఫర్ వస్తున్నాడు. సో మ్యాటర్ ఏంటంటే టైం అయింది ఇంటికి వెళ్ళడానికి, ఇంకా పంపించలేదు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వాలీబాల్, సారీ డాచ్ బాల్ ఆడుతున్నారు. అండ్ అక్కడ వాలీబాల్ ఆడుతున్నారు. అండ్ ఇక్కడ ఏ జరుగురా గర్ల్స్ ఆడుతున్నారు. సో ఇలా రకరకాలుగా స్పోర్ట్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇంకా ఈవెంట్ అనేది
కంప్లీట్ అవ్వలేదు,
ఇంకా ఇంటికి
వెళ్ళలేదు,
ఇంకా స్నాక్స్
రాలేదు,
ఇంకా మనం తినలేదు. సో స్నాక్స్ పెడతారేమో అని ఆశతో.
అదే రా బాబు, నేను కూడా తిరుగుతున్నా, ఢిల్లీ ఏమైనా దొరికిద్దేమో అటే వెళ్తుంది నేను అదే.
సరే ఇక్కడ ఏం నడుస్తుందో పద. అరే ఒక పని చేయి, చూసిరా ఏం పెడుతున్నారు. నేను అప్పుడు దాకా ఇది కవర్. ఓకే. సో గాయస్ ఇక్కడ ఖోఖో ఆడుతున్నారు, ఇంకా పాజ్లో ఉన్నట్టుంది.
All first place winners, please assemble at main stage.
And first stage, sorry,
All first place winners in both outdoor and indoor, please assemble at main stage.
విన్నర్స్ని పిలుస్తున్నారు. అక్కడ చూసారా ఫైర్ది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది ఈ 3 డేస్ మొత్తం. సో అది పొద్దున్న వెలిగించారు, కాకపోతే ఆ టైంలో మేము లేమన్నమాట.
All first place winners, please assemble at main stage.
so Present అయితే ఫస్ట్ ప్లేస్ విన్నర్స్ని పిలుస్తున్నారు. అండ్ మనం కూడా వసీం దగ్గరికి వెళ్ళి వాడిని పిలుచుకొని వద్దాం. సో గైస్ 6 అవ్వడానికి కొన్ని మినిట్స్, ఫ్యూ మినిట్స్ ఉంది. సో ఇప్పుడు కూడా స్పోర్ట్స్ అనేవి అవ్వాల. అనౌన్స్మెంట్ అయితే చేశారు విన్నర్స్ రన్నర్స్, కాకపోతే ఇంకా మ్యాచెస్ జరుగుతూనే ఉన్నాయి. డే 2 కూడా నడుస్తాయంట. అదంతా అవుతుందిలే, ప్రశాంతంగా ఇంకొంచెం వ్లాగ్ తీద్దామని ఇటువైపు వచ్చా. వచ్చి చూస్తే షాకింగ్ చూసారా, లైట్స్ ఆన్ చేస్తారు, అక్కడ స్టేజ్ పెట్టారనమాట. సో నైట్ టైం మా కాలేజ్ అయితే మస్తు ఉంటుంది అనమాట. నేను ఇంతకు ముందు బాలోత్సవంకి కూడా పార్ట్ టైం చేసినప్పుడు, అంటే లైక్ నైట్ ఈవెంట్స్ చేసినప్పుడు చేశాను. నైట్ ఫీలే వేరు మా కాలేజ్లో. ఎటు చూసినా లైటింగ్, అట్లేదులేండి, ఇటు చూసినట్లయితే లైటింగ్, కింద లైటింగ్ మస్తుంది. అక్కడైతే చెప్పక్కర్లేదు, ఫుల్ లైటింగ్స్ అన్నమాట. వెళ్దాం మెల్లమెల్లగా ఒక్కటి ఒక్కటి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మళ్ళీ వెళ్దాం. లైటింగ్లో ఏముంటుంది, మళ్ళీ అక్కడ స్టేజ్ దగ్గర ఈవెంట్స్ ఏమేమి ఉన్నాయి మొత్తం వెళ్దాం, చూద్దాం ఫస్ట్ అసలు ఏమేమి ఉన్నాయో. కాకపోతే స్ట్రైక్ రాకూడదు, అదే కోరుకుంటున్నా. పైన లైటింగ్స్ చూసారా?
ఓయ్, నీ స్టైల్లో డాన్స్ చేశాను కదా, మరి నాకేంటి?
యువత చేతుల్లో భద్రంగా ఉందంటే అది నీలాంటి ఎంతో మంది తల్లుల త్యాగం వల్లే. అమ్మా, నువ్వు ఇచ్చే ధైర్యమే నాకు నా యూనిఫామ్ కన్నా బలమైన కవచం.
సరే చిన్నా, నీ ఇష్టం ఇక. నువ్వెక్కడున్నా పైనున్న నీ తండ్రి దీవెనలు తోడుంటాయి. అలాగే ఒకటి గుర్తుపెట్టుకో శ్రవణ్, నీకోసం ఎదురు చూస్తూ నీ తల్లి ఎప్పుడూ ఉంటుందన్న విషయాన్ని మాత్రం మర్చిపోకు.
Congratulations, Major Shravan Kumar, for being promoted from Captain to Major.
Thank you, sir.
Do lot of things to arrange this kind of events happening successfully, gathering many people together and arranging their logistics and coordinating.
IIT, Triple IT, and N.
Prize distribution జరుగుతుంది గాయ్స్.
Prasadu, LBRCE.
So ఇది అయిపోతే ప్రోగ్రామ్ అయిపోయినట్టే. ఇక్కడ ఇస్తున్నారు
From the event Components Clash by IEI Mech, the winner is UVD Sudharani by SRK.
సో గైస్, జస్ట్ ఇప్పుడేనండి program completed and Viva VVIT Techno Anno Fest day 1 completed. చూస్తే జనాలు మామూలుగా రాలా. అరే అరౌండ్ టోటల్ స్ట్రెంత్ ఎంతరా?
ఓ ఉంటారా ఓ 10,000 దాకా
ఓ ఏంట్రా అంతమంది జనాలు?
ఈజీగా ఉంటారు 10,000. అరే
అరే కాదురా, ఎంతమంది జనాలు వచ్చారా?
అసలా చింపేశారు జనాలు.
ఏంట్రా ఇది?
యాడ నుండి వచ్చిందిరా?
ఆడే పెట్టాడు.
నేనే తగిలించా.
సరే వెళ్దాం పదండి, బస్ దగ్గరికి వెళ్ళి కంక్లూజన్ ఇచ్చేసి డే 1 కంప్లీటెడ్. టాస్క్ ఏంటంటే జనాల్లో వెళ్ళాలి.
అదే టాస్క్. కాకపోతే వెళ్ళిపోతాంలే మనం ఇటేగా. అరే పిక్చర్.
సో గైస్ టైం వచ్చేసి చూపిస్తా ఒకసారి. 8:03 అయింది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు బస్సెస్ కదులుతున్నాయి. వీళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేసి
ప్లీజ్ అను, అనువే అరుస్తుంది. ఏమని అరుస్తున్నాడంటే హాయ్ గాయస్ అని అరుస్తున్నాడు అనుగాడు. మా అనుదీప్ అనమాట వాడు. వాడు వన్ ఆఫ్ my అదిగో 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 ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ఈరోజు జాకెట్ వేసుకొచ్చాయని చాలా మంది పిలుస్తున్నారు. అది అదిగో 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 ఇంకో అన్నయ్య.
సో బస్సెస్ ఇటువైపు కదిలిపోయాయి. కాకపోతే ఇటు సైడ్ ఇంకా ఉన్నాయి. ఫస్ట్ మన దాగింది. అరే ఫస్ట్ లాస్ట్ టైము థర్డ్ డే ఈ టైంకి కదిలింది. ఎగ్జాక్ట్లీ 8:03 అయింది. థర్డ్ డే ఈ టైంకి కదిలాం. కాకపోతే కామెడీ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ డేనే ఈ టైంకి కదిలిచ్చారు. ఇంకా లాస్ట్ డే ఇంకే 12 చేస్తారు. అరే
అయినా బాగా ఎంజాయ్ చేసాం.
ఎంజాయ్డా?
లాస్ట్ మినిట్ లో అయితే డాన్స్ లేసి ఎంజాయ్ చేసామబ్బా.
లాంగ్ లో పెడతావు తెలిసిందిలే.
స్టార్టింగ్ నుంచి అదే హైలైట్. నాకు నన్ను అడిగితే ఈ రోజులో హైలైట్ అదే.
ఏదన్నా ఎలా ఉంది?
వద్దా దండవా పెద్ద దండవా?
అది ఓకే అసలు అదే బెస్ట్.
మొహం ఎందుకు రా దాటించుకుంటున్నా?
చిన్న చిన్నగా
హాయ్ గాయ్స్, వస్తున్నావులే.
ఫ్లాష్ ఫ్లాష్ వేసాడు మా ఫ్లాష్ మామ్ ఇక్కడ.
అరే భోజనం మొత్తం ఫస్ట్ డే ఎలా ఉంది, ఎలా అనిపించింది ట్రావెలింగ్తో సహా?
అరే మొత్తం బాగుందిరా.
పొద్దున్న వీడి వల్ల రా ట్రామా అయిందిలే, అది పక్కన విషయం.
పాపం వీడు మొఖం చూడు,
సరే వచ్చిన తర్వాత అయినా బాగా ఎంజాయ్ చేసాం.
బాగా ఎంజాయ్ చేశాడు.
వేసాడు రా డాన్స్, రాదు రాదు అని.
రాదు రాదు అని వేసాడు స్టెప్పులు, నాకు నేర్పిస్తున్నాడు స్టెప్పులు.
అరే చెప్ చెప్.
ఇదిగో ఇలా అంట.
సరే ఇంకా డైరెక్ట్ ఇప్పుడు కాసేపు నిద్రపోయి ఇంటి దగ్గర స్టాప్ వస్తే దిగేసి లంచ్ డిన్నర్ అది చేసేసి నిద్రపోయి మళ్ళీ రేపు పొద్దున్న లెగవాలన్నమాట.
एक गाना डाले सिंध में डाले तीनों डाले.
రేపు పొద్దున్న మళ్ళీ తొందరగా కాలేజ్కి రావాలి. రేపు పనులు ఉన్నాయి. ప్లస్ మొత్తం ఇంకా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయలేదు. స్పాట్ ఈవెంట్స్ ఒక్కటే వాళ్ళు చూపించింది. ఆ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేయాలి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏమేమైందో. సో అప్పుడు దాకా స్టే ట్యూన్.
Viva VVIT 2K25 Techno Anno Fest మొదటి రోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మీరు బ్లాగ్లో ఆల్రెడీ చూసే ఉంటారు. సో మీకు ఈ బ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ బ్లాగ్కి కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వ్లాగ్స్ చూస్తున్నట్లయితే ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నా ప్రతి వ్లాగ్ అనేది డైలీ నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయి. సో ప్లీజ్ పేరెంట్స్, నాకు తెలుసు మీరే చూస్తారు, మ్యాక్సిమం స్టూడెంట్స్ కన్నా మించి పేరెంట్స్ చూస్తారు నా వ్లాగ్స్, నాకు ఇవాళే తెలిసింది. So please parents, it's a request, subscribe చేసుకోండి. మొదటి రోజు అంటారా, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. చాలా అంటే చాలా ఫన్. లాస్ట్ టైం కన్నా ఈసారి చాలా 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 బెటర్గా చేశారు. అండ్ చూసినట్లయితే స్టేజ్ పెట్టారు, ఆ స్టేజ్ అయితే వేరే లెవెల్ అండి. లాస్ట్ టైం నేను ఎప్పుడు ఇలాంటి స్టేజ్ చూడలేదు. మా కాలేజ్లో యూనివర్సిటీ అయిన తర్వాత విట్ ఏపీ లాగా చేశారు. సో నాకైతే చాలా సంతోషం వేసింది మొదటి రోజు. సో డే 2కి ఎవరైనా ఎక్సైటెడ్గా ఉంటే లైక్ వేసుకోండి, ఒకటి హైప్ ఉంటుంది, హైప్ కూడా మర్చిపోకండి. రేపు ఇంకో కొత్త బ్లాగ్తో మీ ముందుంటా. సో ఇప్పుడు ప్రెజెంట్ టైం మీకు చెప్తాను, 9 అయింది అనుకుంటా, సారీ 9:30 అయిందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బస్సెస్ చాలా లేట్గా కదిలించారు. సో అన్నం అయితే తినేసి వ్లాగ్ ఎడిట్ చేసి పెట్టేసి నిద్రపోతాను, మళ్ళీ రేపు తొందరగా లేవాలి కాబట్టి. సో అంతేనండి ఈ బ్లాగ్కి. రేపు ఇంకో కొత్త బ్లాగ్తో కలుస్తాను. Until then see you, tata, bye.